కనీస వేతనం కావాలి.
గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
ఎర్ర జెండా అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
భగభగమండే సూర్యుని చూడు,
అంగన్వాడీ సత్తా చూడు.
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 అంగన్వాడీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎర్ర జెండా, ఎర్ర జెండా, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, ఎర్ర జెండా.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
ఎర్ర జెండా.
వర్ధిల్లాలి.
అంగన్వాడీల ఐక్యత.
వర్ధిల్లాలి.
భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు,
అంగన్వాడీ సత్తా చూడు.
భగభగమండే సూర్యుని చూడు,
అంగన్వాడీ సత్తా చూడు.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, ఎర్ర జెండా.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము.
నా పేరు పి శోభ, ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ సభ్యురాలిని. ఈ రోజుటికి 14 రోజులైంది నేను సమ్మెలోకి వచ్చి. ఏదో ముఖ్యమంత్రి గారు అనుకుంటున్నారు ఏదో కూర్చొని సానుకూలంగా ఏదో సమ్మె చేసేసి వెళ్ళిపోతారని. కాదు, రేపటి నుంచి అన్ని కార్మిక సంఘాలతో కలిసి మేము రేపటి నుంచి చాలా పెద్ద ఎత్తున ఉధృతం చేస్తామని, మా సమస్యలు పరిష్కరించ పక్షంలో మేము ఉధృతం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదో తూతూ మంత్రంగా 4 జీవోలను ఇచ్చాడు. అవి కాదు మేము అడుగుతున్నది. ముఖ్యంగా మా జీతాలు పెంచమని అడుగుతున్నాం. ఈ రోజు రేట్లకు తగ్గట్టుగా ఆకాశాన్ని అంటుతున్న రేట్లు తగ్గట్టుగా మా జీతాలు పెంచమంటున్నాం. రాబోయే కాలంలో మా జీతాలు పెంచకపోతే మాత్రము మేము మాత్రము అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున మేము ఏ కార్యక్రమాలకైనా వెనకాడబోమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తూతూ మంత్రంగా 4 జీవోలను విడుదల చేశారు. అవి వచ్చి హెల్పర్కి 45 సంవత్సరాలు 10 పాస్ అయింటే వర్కరు రిటైర్డ్ అయిపోతే 45 సంవత్సరాలు ఉండింది, అది 50 సంవత్సరాలు చేశాడు. రెండోది టీఏడిఏలు మేము 2017 నుంచి అడుగుతున్నాం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు జనవరి నుంచి రాబోయే 2024 జనవరి నుంచి సిడిపో కానీ సూపర్వైజర్ కానీ ఏ మీటింగ్ పెట్టుకొని ఆ వర్కర్ని పిలిస్తే ఒక్క మీటింగ్కే టీఏడిఏ ఇస్తామన్నారు. మేము ఒక నెలలో 10 రోజులు ఆఫీసు చుట్టూ తిరగాల్సి వస్తుంది. రాబోయే కాలంలో అవి మానుకుంటాము. దానికి జీవో విడుదల చేశారు. 62 సంవత్సరాలు అంటే 60 సంవత్సరాలు నింది అంగన్వాడీ వర్కర్కి, హెల్పర్కి, మినీ వర్కర్కి దాన్ని 62 చేశాడు. వయోపరిమితి 62 సంవత్సరాలు చేశాడు. సంవత్సరాలు చేశాడు కాబట్టి రిటైర్డ్ 2 సంవత్సరాల దాకా మన దగ్గరికి రూపాయి కూడా ఖర్చు అవ్వదు. 50,000 ఇస్తున్న రిటైర్మెంట్ బెనిఫిట్ 1,00,000 రూపాయలు చేశాడు. అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆయనే ఆలోచించుకోవాలి. ఇలాంటివి ఉత్తాలక జీవోలు విడుదల చేసి జనాలలో రెచ్చగొట్టేతనాన్ని తీసుకొచ్చాడు. మాకు తెలుసు మేము పడే బాధలు కష్టాలు జనాలకి మేము కూడా చెప్తాం. ఇవండి మేము మాకిచ్చిన జీవోలు, మాకు కనీస వేతనం కావాలని ఈరోజు మేము గట్టిగా కూర్చున్నాము. ఆ కనీస వేతనం పెంచేంత వరకు అన్ని కార్మిక సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని 1-2 రోజుల్లో పోరాటానికి సిద్ధమవుతామని తెలియజేస్తున్నాం.